రైతు సోదరులకు నమస్కారం. నా పేరు ప్రసాద్ రెడ్డి. నేను ఇన్సెక్టిసైడ్ ఇండియా లిమిటెడ్లో ట్రాక్టర్ బ్రాండ్ కంపెనీలో సేల్స్ ఆఫీసర్గా సిద్దిపేట ఏరియాలో వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు మనం వచ్చేసి దుబ్బాక మండల్ కమ్మలపల్లి విలేజ్లో మన ఫార్మరు షిన్వాకు డెమో ఇవ్వడం జరిగింది. మన ఫార్మర్కి ఈ కాటన్లో షిన్వాకు డెమో ఇచ్చినాము. ఇది ఒకసారి అన్న మాటల్లో. నమస్తే అన్న, మీ పేరు, విలేజ్ ఒకసారి చెప్పండి.
నమస్తే అన్న. నా పేరు దారబోయిన నరేష్, మాది కమ్మర్పల్లి.
కమ్మరపల్లి విలేజ్. ఇది మనం కాటన్కు డెమో చేసినాం కదా, డెమో షిన్వా డెమో చేసినాం.
అవును.
దీన్ని ఏ విధంగా పనిచేసింది మీకు?
అంతకుముందు అది చీడ ముడత ఇట్లా అంతుండేది. ఇది కొట్టిన తర్వాత మంచిగా అయింది. మళ్ళీ ఒకటి కొద్దింత ఎదుగుదలకు ఉపయోగపడ్డది ఇది.
గ్రోతింగ్ అనేది ఉపయోగపడ్డది. కొట్టిన దానికి మీకు ఎదుగుదల కానీ, చీడ కానీ, లేకపోతే పురుగు విషయం కానీ ఏమన్నా అబ్జర్వేషన్ చేసిరా?
దీనికి లేదు, కొట్టిన దానికి. కొట్టని దానికి బాగా ముడత చీడ అవన్నీ ఉన్నాయి, పురుగు అన్నీ ఉన్నాయి. దీనికి లేదు.
అంటే ఇప్పుడు వచ్చేసి దానికి మొత్తమే కొట్టలేదు,
దానికి మొత్తమే కొట్టలేరా లేకపోతే
దాన్ని కొట్టలేదు, దీన్ని కొట్టిన.
దానికి వేరే మందులు కొట్టిరా లేకపోతే మొత్తం
దానికి వేరే మందులు పెట్టినా కానీ అది పనిచేస్తలేదు, పని చేయలేదు.
సరిగ్గా పనిచేయలేదు. ఇది వచ్చేసి గ్రోతింగ్ కానీ, ఆకు మెత్తదనం కానీ, చిగుళ్ళు కానీ మీకు ఎట్లా ఉన్నది అబ్జర్వేషన్లో, మీ అబ్జర్వేషన్?
ఈ షీమా బాగున్నది. వేరే మందు అంటే వేరే మందు ఏం మంచిగా లేదు. ఇదైతే ఇప్పుడు అయితే మంచిగానే ఉంది. ఇది
ఓకే, దీన్ని మీ కాస్ట్ గురించి టెన్షన్ పడకండి. కాస్ట్ కొంచెం ఉంటుంది, కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
కొద్దిగా కాస్ట్ ఎక్కువనే ఉంది ఇది.
ఇది వచ్చేసి ముడతకు పనిచేస్తుంది, త్రిప్స్కి, పురుగుకు పనిచేస్తుంది, గ్రోతింగ్ పనిచేస్తుంది, ఫ్లవరు అంటే గూడ రాలకుండా పనిచేస్తుంది. ఇట్లా అన్ని విధాలుగా చూసుకుంటే ఈ యొక్క మందు ఒక రోగాన్ని తప్ప మిగతా అన్ని రకాలుగా మీకు యూజ్ అవుతుంది. కాబట్టి ఈ అన్ని రకాలుగా యూజ్ అవుతుంది. ప్లస్ మళ్ళీ వేరే మందులు మీరు కొట్టారు అనుకోండి, ఈ రైతులు మీరు వేరే మందులు కొట్టారు అనుకోండి, ఆ వేరే మందులు ఏంటంటే 15 రోజులు 20 రోజులు మాత్రమే పనిచేస్తుంది. ఇది అట్లా కాకుండా నెల 15 రోజులు పనిచేస్తుంది. మినిమం 40-45 రోజులు పక్కా పనిచేస్తుంది. పురుగు కానీ, ముడత కానీ, గ్రోతింగ్ కానీ, ఫ్లవరింగ్, పూత రాలకుండా పూత ఆగేటట్టు ఇవన్నీ విధాలుగా పనిచేస్తాయి. ఇప్పుడు దీనికి డెమో చేసినాం కదా, మిగతా పంట కూడా దీన్ని వాడుకోండి.
దీనికి
నేను రేపే తీసుకుంటా ఇది.
ఓకే, మిగతా పంట కూడా వాడుకోండి. ఇంకొక నలుగురు ఐదుగురు చెప్పండి ఒకసారి మీ అబ్జర్వేషన్లో ఈ తోట ఎట్లున్నది అంటే కొట్టింది,
చెప్పురే. ఇది బాగుంది, అది ముడత లెక్క ఉంది,
అది ముడత లెక్క ఉన్నది. గ్రోతింగ్ పర్పస్ చూసుకున్నా కానీ ఇది హైట్ ఉన్నది, లాతగా ఉన్నాయి ఆకులు కూడా.
హైట్ ఉంది, ఆకు మంచిగా ఉంది, ఈ ఆకు చెట్టు పక్క గాడ నీకు ఎజ్జులో చూస్తే కనబడుతుంది.
ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది కొత్త పెరిగింది.
కొత్త పెరుగుతుంది, దానికి కూడా కొత్త వస్తుంది, కానీ ఇంత రాదు, దీనంతా హైట్ రాదు.
ఇది లేదా లేదా అది ఇదంతా కర్రీనే ఉంది అది.
ఇదంతా కరెక్ట్ ఉంటుంది, దీనంత హైట్ రాదు, దీనంతా లాత కూడా రాదు.
ఇంత నీట్గా రాలేదు.
లేదు.
మళ్ళీ చీడపీడలు అంటే మర్చిపోయాను, పేను బంక, త్రిప్స్ లాంటివి పట్టడానికి కూడా టైం పడుతుంది. మినిమం నెల నెల 5 రోజులు టైం పడుతుంది. ఆ లోపు ఏంటంటే మన చెట్టు పెరుగుతుంది. పత్తిని ఎంత తక్కువ స్టేజ్లో పెంచుకుంటే మనకు అన్ని గూడ వస్తుంది. కాబట్టి చిన్న స్టేజ్లోనే దీన్ని పెంచుకోవాలి. దీన్ని పెంచుకొని హైట్ పెంచుకుంటే పంగలు బాగా వస్తాయి, గూడ మంచిగా వస్తుంది, బ్రాంచెస్ వస్తాయి. దీంతో ఏంటంటే మన పత్తి దిగుబడి ఎక్కువ వస్తుంది. ఇక్కడ నుండి మీరు పత్తిలో కానీ లేకపోతే తోటలలో కానీ షిన్వా వాడుకోండి.